ఎస్, నమస్తే అండి. ఈనాడు మత ఛాందసవాదులు అన్ని మతాలలోనూ ఉంటున్నారు. అవును, హిందువులు క్రీస్తు గురించినటువంటి విషయాన్ని తెలుసుకుందామని చర్చికి వచ్చినప్పుడు బొట్టు తీసేయమంటున్నారు అనేక సంఘాల పాస్టర్లు. రెండు పడవల మీద కాళ్ళు పెట్టద్దు అని హెచ్చరిస్తున్నారు. క్రీస్తు ఇట్టి బోధన చేశారా? లేదే. ఎందుకు మీరు మతాన్ని ప్రోత్సహిస్తున్నారు? మార్గమును మాత్రమే బోధించమని మీకు సెలవిచ్చారు యేసుక్రీస్తు. కానీ మతాన్ని బోధిస్తున్నారు. గుర్తుపెట్టుకోండి సార్, బోధకులై ఉండిన వారు మరి ఎక్కువగా లెక్క అప్పచెప్పాల్సి ఉంటుంది. నా భరత జనాంగమా, దేవుడిని విశ్వసించిన వారికి దేవుడు తప్పక తన కృపను క్రీస్తు ద్వారా, తన రక్షణను క్రీస్తు ద్వారా, తన అభిషేకాన్ని క్రీస్తు ద్వారా మానవుడికి అనుగ్రహిస్తున్నారు. కనుక అంత్యదినముల అందు తప్పక దేవుడు తన ఆత్మను మీకు కుమ్మరించే పరిస్థితి వస్తుంది వ్యక్తిగతంగా. కనుక ఇటువంటి కండిషన్లు, మతము యొక్క కండిషన్లు మానవుడిపైన రుద్దేటువంటి ఏ సంఘాలైనా కూడా ఉన్నప్పటికీ వాళ్ళకు సబ్జెక్ట్ తెలియదు అని అర్థం చేసుకుని మీ మీ లోపల నాటబడినటువంటి ఆత్మయే క్రీస్తు యొక్క విషయాలను పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మీకు బోధిస్తుండగా బైబిల్ అనేకం దొరుకుతున్నాయి. మీకు దేవుడు అట్టి పరిస్థితిని తప్పకుండా అనుగ్రహిస్తాడు. బైబిల్ స్వయంగా మీరే చదువుకుని అర్థం చేసుకోవడానికి కావలసినటువంటి ఆత్మను దేవుడు అనుగ్రహించినప్పుడు అట్టి అనుకూల పరిస్థితులను కూడా మీకు తప్పక ఆయన అనుగ్రహించేవాడై ఉన్నాడు. కనుక మిమ్మల్ని ధిక్కరించినటువంటి చర్చిలకు మీరు వెళ్ళక వెళ్ళలేదు. ఎస్, స్వయంగా క్రీస్తే మీకు బోధిస్తాడు. కనుక లక్షణముగా బైబిల్ ఇంట్లో చదువుకోవడం వల్ల ఆల్రెడీ మీకు మనోనేత్రాలు తెరివింపబడతాయి కాబట్టి బైబిల్ క్లియర్గా అర్థమవుతుంది. ఒక్కసారి సత్యాన్ని అన్వేషించేటువంటి హిందూ బంధువులారా, మతమునకు మతం యొక్క జోలికి వెళ్ళొద్దు. క్రీస్తు యొక్క మార్గమునకు మాత్రమే. అట్టి మార్గంలో ఉండేటువంటి కనికరము, ప్రేమ, విశ్వాసము, పరిశుద్ధత ఏమయ్యున్నదో ఆలోచించి క్రీస్తు యొక్క సంపూర్ణతలోనికి పరిపూర్ణమవడానికి ఆశ కలిగి జీవిస్తూ లోక విషయంలో నశించినటువంటి శరణార్థులైనటువంటి మీరు దేవుడి యొక్క వాక్యమును మీ యొక్క ఆత్మలకు ఆహారంగా తీసుకుంటూ అంతర్ముఖంగా దైవీ విషయంలో బలపడడానికి దేవుని కృప, దేవుని సమాధానము, దేవుడి యొక్క నీతి, పరిశుద్ధత క్రీస్తు ద్వారా మీకు ఎల్లప్పుడూ రక్షణగా తోడై ఉంటుందని విశ్వసించి మీ యొక్క ఆధ్యాత్మిక మార్గమును స్థిరపరచుకొనగలరని విజ్ఞప్తి. Thank you. నమస్తే.